నా పేరు రంగయ్య రంగయ్య అండి ఇవాళ టీడీపీ జంక్షన్ జరుగుతున్న తాడేపల్లిగూడలో మీకు సంబంధించిన గిఫ్ట్ ఇచ్చారు ఇది గిఫ్ట్ ఇచ్చారు చూడాలండి గిఫ్ట్ ఇది గిఫ్ట్ అండి ప్లస్ గిఫ్ట్ అది బాబు మా బాబు గారు మనఫూలు చేశారు మ్యాన్సో ఇచ్చారండి ఇవాళ అది కూడా ఆల్ స్టోర్ ఇచ్చారు దీంతో పాటు అండి మాకు ఇచ్చింది ఆరు గారింటి అన్నారు మరి సిగరెట్ ఇచ్చారు ఆ సిగరెట్ సిగరెట్ కూడా ఇచ్చారు మాకు వాళ్ళు ఇందులో చంద్రబాబు పార్టీ లోకేష్ గారి ఫోటో కూడా ఉంది ఇక్కడ పాటు అండి మాకు ఇచ్చింది స్వీట్లు ఇచ్చారు అంటే కొన్ని సీటు ఇచ్చారు ఇంకా ఏదో కవర్ ఇచ్చారండి తిన్నాక కవర్ ఇచ్చారండి ఇది ఇక్కడ దీంతో పాటు ఇంకోటి ఇది ఇచ్చారండి ఇక్కడ ఓకే ఇంకా ఇంకా ఇక్కడ పెట్టారండి ఇక్కడ మొత్తం డబ్బులు ఇచ్చారండి మొత్తం ఆడలకు ఉంటాయండి డబ్బులు ఇవి ఇక్కడ మా గుంటూరు సైడ్ లో మొత్తం ఇది మాకు ఇచ్చిన గిఫ్ట్ అండి బాబు గారు సూపర్ ఇచ్చారు ఇది ఇక్కడ చూసిన కనుక మ్యాన్స్ రాస్ బర్ట్ ఇచ్చారు మాకు దీంతో పాటు బాబు గారు ఆరు సిగరెట్ ప్యాకెట్ ఇచ్చాడు మొత్తం ఈ ఆరు ఉన్నాయండి దీంతో పాటు మాకు మంత్కి మంచి గిఫ్ట్ ఇచ్చారు దీంతో పాటు ఇంకా కొన్ని స్వీట్లు ఇచ్చాడు ఇంకా ఇక్కడ చూసినట్టు అయితే కొండ బ్యాగులు ఉన్నాయండి డిడిపి బ్యాండ్ మూడు ఉన్నాయి దీంతో పాటు లాస్ట్ రూపాయలంటే ఇక్కడ డబ్బులు ఇచ్చారండి మొత్తం ఆరు వేల రూపాయలు ఇచ్చారు మొత్తం ఇది బాబు గారు సూపర్ సిక్స్ అండి